నమస్తే అండి, నేను rajak. విషయం ఏంటంటే, జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు నిన్న ఒక 2 లక్షల రూపాయలని డొనేట్ చేయడం జరిగింది. ఏదో ఆయనకి ఏదో పేరు రావాలనో లేకపోతే ఏదో ఆయనకి ఏదో కొత్తగా ఆపాదించాలని ఇవ్వలేదండి ఆ డబ్బులు. ఆయన ఎందుకు ఇచ్చినారంటే, 2 అనాథాశ్రమాలకి వాళ్ళు pawan kalyan గారి దగ్గరికి వచ్చిన నేపథ్యంలో వాళ్ళని ఉట్టి చేతులు పంపించడం ఇష్టం లేక వాళ్ళకి డబ్బులు డొనేట్ చేసి పంపించినారనమాట. ఈ వార్త మీడియాలో ఎక్కడైనా వ్యాప్తి చెందిద్దామని చెప్పేసి చూసాం. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా ప్రస్తుతానికైతే విజయసాయిరెడ్డి గారికి సంబంధించిన టాపిక్ నడుస్తుంది తప్ప pawan kalyan గారు చేసినటువంటి మంచి ఏదైతే ఉందో అది ప్రజల్లోకి వెళ్ళాల. ఇది ఒక ఇన్స్పిరేషనల్ న్యూస్, ఒక అద్భుతమైన న్యూస్. ఏది pawan kalyan గారు డొనేట్ చేసినటువంటి విషయం కావచ్చు. అదేవిధంగా pawan kalyan గారు ఇంకో మాట కూడా చెప్పినారు, ఎవరైతే నాకు బొకేస్ తీసుకొస్తారో ఆ బొకేస్ తీసుకురావద్దు, ఆ ఫ్లవర్స్ తీసుకురావద్దు, ఒక 5,000 2,000 ఏదైతే ఆ ఫ్లవర్ ఖర్చు అవుతుందో వాటికి ఖర్చు పెట్టొద్దు, ఏవైతే వెజిటేబుల్స్ ఉంటాయో వాటికి ఖర్చు పెట్టండి, అవి తీసుకెళ్ళి నా పేరు మీద అనాథాశ్రమాలకి ఇవ్వండి అని చెప్పేసి pawan kalyan గారు పిలుపునివ్వడం అయితే జరిగింది. అన్నా క్యాంటీన్లకు కావచ్చు, డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లకు కావచ్చు, ఇవ్వమని చెప్పడం అయితే జరిగింది. సో ఇంత మంచి సంకేతాన్ని pawan kalyan గారు సమాజంలోకి పంపిస్తే అట్లీస్ట్ దీని మీద ఒక న్యూస్ స్టోరీ బోర్డ్స్ను, లేదంటే pawan kalyan గారు చేసినటువంటి ఈ మంచి వల్ల 10 మంది ఇన్స్పైర్ అవుతారు. నాకు తెలిసినంత వరకు అంటే చాలామంది జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, సానుభూతి పరులు కావచ్చు, pawan kalyan గారి పుట్టినరోజు వచ్చిందంటే వీళ్ళు గ్రౌండ్ లెవెల్లో తిరిగి, నిజం చెప్తున్నా, వాళ్ళు సంక్రాంతి చేసుకుంటారో లేదో, క్రిస్మస్ చేసుకుంటారో లేదో, రంజాన్ చేసుకుంటారో లేదో నాకైతే తెలియదు, కానీ pawan kalyan గారి పుట్టినరోజు వచ్చిందంటే ఈ 3 పండుగలకి మించి అన్నట్టు చేసుకోవడం అయితే జరిగింది. నేను ఎవరిని ఇక్కడ తక్కువ చేయాలని కాదండి, పండగలు సెలబ్రేట్ చేసుకునే వాళ్ళని ఏదో తక్కువ చేశాను, విత్ ఊరకే ఒక ఎగ్జాంపుల్ కంపారిజన్ కావాలి కాబట్టి నేను మాట్లాడుతున్నా. సో అంత ఆనందోత్సాహాలతో pawan kalyan గారికి అడుగడుగున బ్యానర్లు కట్టి అక్కడితో ఆగకుండా పాలాభిషేకాలు, బ్యానర్ మీద పాలాభిషేకాలు చేస్తూ ఉంటారండి. సో అలాంటి అభిమాను గణాన్ని కలిగినటువంటి వ్యక్తే pawan kalyan గారు. నిన్న ఆయన చేసినటువంటి మంచి, నిజంగా అది కనుక మీరు ప్రొజెక్షన్ ఒక స్టోరీ బోర్డ్ లాగా ఒక 15 to 20 minutes వచ్చేసి దీనికి సంబంధించి ప్రజల్లోకి పంపించే ప్రయత్నం చేస్తుంటే కనుక దీని నుంచి మార్పు వచ్చేది. ఏదో ఇక్కడ pawan kalyan గారికి ఏదో వచ్చేసిద్ది, pawan kalyan గారికి ఏదో కొత్తగా రావాలా. నేను చెప్తున్నా కదా, pawan kalyan గారు 1996 నుంచి మొన్నటి వరకు చేసినటువంటి దాన ధర్మాల గురించి దాదాపు 100 నుంచి 150 దాన ధర్మాల గురించి మన ఛానల్లో నేను వీడియో చేసిన. సో ఒకసారి చెక్ చేసుకోండి, తెలుస్తుంది. అన్ని దాన ధర్మాలు చేసినాడు అనమాట pawan kalyan. సో తన దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తుల్ని ఉత్త చేతులతో పంపించడం ఇష్టం లేక, పైగా అనాథాశ్రమాలకి ఇలాంటి పని చేయండి, ఇలాంటి ఇనిషియేటివ్ తీసుకుందామని చెప్పేసి pawan kalyan గారు ఒక విధానంలో పంపిస్తే దీన్ని చెప్పడానికి చూపించడానికి మీడియాకి టైం లేదంటే నాకు ఏ విధంగా రెస్పాండ్ కావాలో అర్థం కావాలా. ఎస్, మిగిలిన న్యూస్లోనే నేను కాదనట్లేదు, బట్ ఆ మిగిలిన న్యూస్లతో పాటు ఒక 15 నిమిషాలు ఒక స్టోరీ వేయవచ్చు కదా.
ఒక స్టోరీ వేయచ్చు కదా. సో అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా ఈ మనోళ్ళు ఎవరో కూడా దీన్ని పెద్దగా హైలైట్ చేయలేదు. ఎందుకంటే pawan kalyan గారు ఎప్పుడు చేసే పని ఆయన చేశాడు అని చెప్పేసి అన్నట్టు ఊరుకున్నారు తప్ప ఆయన 2 లక్షల రూపాయలు డొనేట్ చేసినటువంటి విధి విధానానికి సంబంధించి ఎవరు కూడా ఎక్కడ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేయలేదండి. ఇది మనకి మంచి శుభపరిణామం కాదు. మంచి చేస్తే ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి జనసేన పార్టీ జన సైనికుడి మీద ఉంది. మీ సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కావచ్చు, సోషల్ మీడియా అకౌంట్స్ ఏదైతే అది ఇన్స్టాగ్రామ్ దగ్గర నుంచి మొదలు పెడితే మీకు స్నాప్స్ దాకా ఉంటాయి, ప్రతి దాన్ని కూడా మనం వాడచ్చు. దయచేసి పోస్టులు పెట్టండి, దయచేసి షేర్లు చేయండి వాటిని. అలా షేర్ చేయడం వల్ల ఈ వ్యక్తి నుంచి ఇన్స్పైర్ అవుతారనమాట. సో ఒక బర్త్డే పార్టీ వచ్చినా రోడ్డు మీద అంటే అంగరంగ వైభవంగా కాకుండా ఒకవేళ ఆ డబ్బు ఉంటే కనుక అనాథాశ్రమాల దగ్గరికి వెళ్ళడం, లేకపోతే అనాథ పిల్లలకి ఇవ్వడం, లేదంటే రోడ్ల మీద ఉండే వాళ్ళకి ఏదైనా ఇవ్వడం, లేదంటే కష్టకాలంలో ఉన్న వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడం, ఇలాంటివి చేస్తారనమాట. ఇది ఇన్స్పైరింగ్ పర్సన్స్ దగ్గర నుంచి మనం నేర్చుకునేటటువంటి విషయాలు. సో నేను ఇక్కడ పదే పదే pawan kalyan గారి గురించి ఈ 2 లక్షల విషయం గురించి ఎందుకు చెప్తున్నానంటే, దీంట్లో చాలామంది అడగొచ్చు 2 లక్షలేనా pawan kalyan ఇచ్చిందంటే, గుర్తుపెట్టుకోండి pawan kalyan ఇచ్చింది 2 లక్షలే, మీకు అలా 2 లక్షలేనా అని. నాకు అక్కడ ఆ 2 లక్షలతో కొన్ని వందల మంది కొన్ని రోజుల పాటు తినే ఆహారం కనిపిస్తూ ఉంది. సో మంచిని మంచిగా చెప్పడం కానీ, మంచిని మంచిగా చూపించడం కానీ తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, ఈ విషయంలో జనసేన పార్టీ కార్యకర్తలు కూడా నాకు యాక్టివ్ అయితే కనిపించలేదు అనమాట సోషల్ మీడియాలో. pawan kalyan గారు చేసినటువంటి దాన ధర్మం గురించి నిన్న ప్రజల్లోకి అయితే అసలు ఏమాత్రం కూడా వెళ్ళలేదు. మనం తీసుకెళ్లాలా, ఎందుకంటే అది ఉపయోగకరమైనటువంటి విషయం. ప్రజల్లో నానితే దానివల్ల ఓట్లు పడతాయని కాదండి, మార్పు వస్తుంది, మార్పు వస్తుంది. సో ఆ మార్పు చాలా అవసరం ఇలాంటి టైంలో అనే విషయాన్ని అయితే మీరు మర్చిపోవద్దు, తప్పనిసరిగా గమనించండి. సో పక్కాగా ఇలాంటి విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి.